జల్సాల కోసం ఖరీదైన ద్విచక్ర వాహనాలే లక్ష్యంగా చోరీలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముఠాను మియాపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఏపీకి చెందిన నలుగురు సభ్యుల ఈ ముఠా మెకానిక్ వృత్తిలో ఉన్న అనుభవంతో బైక్ లాకులను సులభంగా తీసి దొంగతనాలకు పాల్పడుతోంది. నిందితుల నుంచి సుమారు ఎనభై లక్షల విలువైన ఇరవై ఒక్క వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బైక్ చాసిస్ నెంబర్లు మార్చి ఫోర్జరీకి పాల్పడుతున్న సాయి కిరణ్, లీలా సాయిలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు ఏసీపీ శ్రీనివాసులు కుమార్ తెలిపారు.
ఈరోజు మియాపూర్ <clears throat> police station crime staff దీంట్లో ఒక బైక్ అఫెండర్స్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. దీంట్లో మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో సాయి కిరణ్ అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు. అతను ఇంతకుముందు కూడా రెండుసార్లు అరెస్ట్ కావడం జరిగింది. ఇతను నేటివ్ ఆఫ్ ఆంధ్ర, రాజమండ్రి. అతను ఇతను ఇంతకుముందు ఒకసారి రాజమండ్రి జైలుకు పోవడం జరిగింది. అలాగే హైదరాబాద్లో ఈ అత్తాపూర్ పోలీస్ స్టేషన్ కూడా జైలుకు పోవడం జరిగింది. ఇతను ఏం చేస్తాడంటే హై ఎండ్ వెహికల్స్ టార్గెట్ చేస్తాడు. అంటే ఏటీఎం డ్యూక్ వెహికల్స్, అలాగే యమహా వెహికల్స్, అలాగే బుల్లెట్ వెహికల్స్ ఏవైతే హై ఎండ్ అంటే అది ఎక్కువ డిమాండ్ ఉంటుంది కాబట్టి వాటిని ఎక్కువగా టార్గెట్ చేసి నైట్ పూట ఇతను వచ్చి వాటిని దొంగతనం చేయడం, అవన్నీ వాటికి ఇతను వేరే అఫెండర్స్ ఏం చేస్తాడు మామూలుగా అమ్మేయడం ఇవన్నీ చేస్తాడు. ఇతను ఏంటంటే దానికి ఆ ఇంజన్ నెంబర్, ఛార్జ్ నెంబర్ కూడా మొత్తం ఎరేజ్ చేస్తాడు. ఆ ఎరేజ్ చేసి దానికి ఇంకో కొత్త నెంబర్ ఇంకోటి వేస్తాడు. వేసేసి వీటిని అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇతన్ని మనము ఇన్ఫర్మేషన్ మీద పట్టుకోవడం జరిగింది. ఇతనితో పాటు ఇంకా మిగతా ముగ్గురు ఎవరైతే ఉన్నారో, ఈ సాయి కిరణ్ మెయిన్ అఫెండరు, ఇతనితో పాటు లీలా సాయి అని ఒకతను, అట్లాగే సాయి ప్రసాద్ అని ఒకతను. ఇప్పుడు మందరి కస్టడీలో కిరణ్, సాయి కిరణ్ ఒకతను, లీలా సాయి ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒకతను ఆల్రెడీ అనకాపల్లిలో ఉన్నాడు, ఇంకొతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. దీంట్లో వీళ్ళు ఇప్పుడు దాదాపు ఇరవై ఒక్క వెహికల్స్ మనం పట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మన కింద ఉన్నాయి.